దీన్నే tutu skirt అంటారు. మా పాప కోసం నేను కుట్టాను. దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ వీడియోలో ఉన్నాయి, చూసేయండి. హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Princess Vrinda. మా పాప కోసం ఒక skirt స్టిచ్ చేశాను. అది ఎలా స్టిచ్ చేశాను, ప్లస్ ఎంత క్లాత్ తీసుకున్నాను, దాని ప్రైస్ డీటెయిల్స్ అన్నీ కూడా ఈ వీడియోలో మొత్తం వివరిస్తాను. ఎక్కడ తీసుకున్నానో కూడా చెప్తాను. సో నేనైతే పాపకు బర్త్డే ముందుంది కదా, సో డ్రెస్ ఒక్కొక్కటిగా ముందు ముందు రెడీ చేసుకుంటున్నాను. దానికోసమే skirt అండ్ పైన టాప్ తీసానండి. బయట బోటిక్లో stitching కి టైలర్కి ఇవ్వచ్చు, కొంచెం ఎక్స్పెన్సివ్ అనిపిస్తుంది. తొందరగానే అయిపోతుంది కానీ ఎక్స్పెన్సివ్ అనిపిస్తుంది. సరే నాకు కొంచెం కాస్త stitching వచ్చు కదా అని చెప్పి నేనే స్టిచ్ చేస్తున్నాను. దానికోసం ఏం చేశానంటే ఇలా satin cloth and plus cotton cloth, అదేవిధంగా can can తీసుకున్నాను. నెక్స్ట్ నెట్ యూజ్ చేశాను. నేను మల్టీ కలర్ నెట్ యూజ్ చేశాను. Yellow and green, blue, pink, ash colours, light peach colours, ఈ 5 కలర్స్ నెట్స్ యూజ్ చేశాను. ఇంకా బాడీ పార్ట్కి వచ్చేసి ఈ విధంగా ఫస్ట్ కాటన్ లేయర్, తర్వాత సాటిన్ లేయర్ కట్ చేశాను. దీనికైతే can can ఏమి వేయలేదు బాడీకి, ఓన్లీ కింద skirt కి మాత్రమే యూజ్ చేశాను. ఇది బాడీ పార్ట్ అండి. ఈ బాడీకి లైనింగ్ కిందది పైన పార్ట్ ఇందాక మీకు చూపించాను కదా, అది మీటర్ చాలా కాస్ట్ ఉంది. సో పాప కోసం ఒక పావు మీటర్ తీసుకున్నాను, 315 పడింది అది. నెక్స్ట్ అన్ని లేయర్స్ నెట్ లేయర్స్ ఉన్నాయి కదా, అవి హాఫ్ హాఫ్ మీటర్ తీసుకున్నాను. వాటన్నింటినీ మళ్ళీ హాఫ్ హాఫ్ కట్ చేసి అన్నీ జాయింట్ చేసి స్టిచ్ చేసి ఇలా కుట్టాను సూదితోని. ఇలా కుట్టడం వల్ల ప్రిల్స్ అనేవి ఇలా నీట్గా వస్తాయి, గుబురు గుబురుగా మంచిగా కనిపిస్తుంది. అదే మనం మిషన్ మీద కుడితే ఒక ప్రిల్కి ఇంకో ప్రిల్కి చాలా గ్యాప్ వస్తుంది. అందుకే ఇట్లా నీడిల్తో స్టిచ్ చేశాను. చాలా నీట్గా వచ్చింది ప్రిల్స్ అయితే. నేను ఏ విధంగా అయితే అనుకున్నానో ఆ విధంగానే వచ్చింది. నెక్స్ట్ ఇంకా ఇవన్నీ ఇట్లా కుట్టిన తర్వాత ఏదైతే skirt కి నేను అనుకున్నానో క్లాత్, ఫస్ట్ సాటిన్ క్లాత్ దానికి can can వేసి స్టిచ్ చేసి దానిపైన కాటన్ క్లాత్ వేసాను. లోపల కాటన్ అంటే పిల్లలకు కొంచెం చల్లగా ఉంటుంది కదా, అందుకే లోపల లేయర్ కాటన్ వేసుకోవాలి. సో ఇలా కాటన్ వేసి కింద ఫోల్డ్ చేసి పైన కూడా కుట్టేశాను. ఇలా అయిపోయిన తర్వాత దీనిపై నుంచి ఏవైతే మల్టీ కలర్ నెట్స్ నేనైతే స్టిచ్ కుట్టి పెట్టానో నీడిల్తోనో అవన్నీ కూడా ఒక్క కుట్టేసుకుంటూ వెళ్ళిపోయాను. సో దీనికి అతుక్కొని పోతాయి ఈ విధంగా. తర్వాత నడుము పట్టి కావాలి కదా, దానికోసం నేను 30 సెంటీమీటర్స్ ప్లస్ 4.5 వెడ్త్లో తీసుకున్నాను. అదేవిధంగా ఇప్పుడు skirt కూడా 30 సెంటీమీటర్స్ 13 12 వెడ్త్లో తీసుకున్నాను. మా పాపకు 1.5-2 ఇయర్స్ వరకు వచ్చేలా లెంత్ తీసుకున్నాను నేను. ఇంకా ఈ నడుం పట్టికి కూడా same as it is satin and cotton cloth use చేశాను. ఈ పట్టీని కుట్టేసుకొని ఈ పట్టీ మొత్తం ఏదైతే skirt స్టిచ్ చేశానో దానికి జాయింట్ చేశాను. జాయింట్ చేశాక నెక్స్ట్ ఫోల్డ్ చేసా వన్ స్టెప్.
ఫోల్డ్ చేసి నడుముకి ఒక పట్టిలాగా వచ్చేసింది. ఈ పట్టి లోపల బెల్ట్ పెట్టాను నేను. ఎంతవరకు అయితే పాప నడుము లెంత్ ఉందో అంతవరకు మాత్రం పెట్టేసి లోపల వరకు కుట్టేసేసాను. ఈ విధంగా కుట్టిన తర్వాత సో ఫైనల్గా అయితే skirt రెడీ అయిపోయింది. దీన్నే tutu skirt కూడా అని అంటారు. tutu skirt అంటే not with numbers అండి, skirt పేరే tutu skirt, ఓకేనా? మీకు thumbnail కూడా tutu skirt అని పెడతాను. సో ఈ విధంగా రెడీ అయిపోయిన తర్వాత ఇంకా నెక్స్ట్ ఏం చేయాలంటే కాటన్ క్లాత్ కూడా జాయింట్ అయిపోయింది కదా, ఈ విధంగా లేయర్స్ లేయర్స్గా వచ్చింది. మల్టీ కలర్ ఒకటి ప్లస్ లోపల సాటిన్, తర్వాత can can, తర్వాత cotton. Finally skirt is ready, tutu skirt. మొత్తం నాకు ఎస్టిమేషన్ బిల్ ఎంత అయిందో మీకు లాస్ట్ వీడియో చివరిలో చెప్తాను. ఈ విధంగా అయితే skirt రెడీ అయిపోయింది. దీనికి బాడీ పార్ట్ కుట్టాలి కదా, ఇంకా బాడీ పార్ట్ కోసం నేను ముందే పార్ట్స్ వరకు కట్ చేసి పెట్టుకున్నాను కదా, వాటన్నింటిని కూడా అటాచ్ చేయాలి. ఏ విధంగా అయితే సాటిన్ క్లాత్కి కాటన్ అటాచ్ చేసామో స్కర్ట్లో, కాకపోతే స్కర్ట్కి స్కాన్ can వేసాము, వీటిలో అయితే వేయకూడదు. బ్లౌజ్కి అయితే ఈ విధంగా వేసి నెక్ కట్ చేసి నీట్గా అన్ని జాయింట్ చేసుకోవాలి. ఏ క్లాత్ అయితే పావు మీటర్ తీసుకున్నా అని చెప్పాను, 315 రూపీస్, అది కూడా వేసానండి నేను. వేసి జాయింట్ చేసేసాను. ఇప్పుడు నీట్గా రెడీ అయిపోయింది. తర్వాత ఇంకా నెక్ దగ్గర, ఆర్మ్స్ దగ్గర క్లాత్ వేసి పప్పకంలాగా స్టిచ్ చేయాలి. పాపకి నేనేం హ్యాండ్స్ పెట్టట్లేదు, ఎందుకంటే చిన్న పాప కదా అని చెప్పి హ్యాండ్స్ పెట్టట్లేదు. ఇంకా నెక్ కోసం ఇలా క్రాస్ కటింగ్ చేసుకొని దాన్ని కుట్టేసి ఇలా ఫోల్డ్ చేశాను వీడియోలో చూపించిన విధంగా. హ్యాండ్స్ కూడా అలాగే ఫోల్డ్ చేశాను. కింద పార్ట్ కూడా చిన్న క్లాత్ యాడ్ చేసి సాటిన్ క్లాత్ యాడ్ చేసి ఫోల్డ్ చేశాను. వీడియోలో చూడండి, కంప్లీట్గా ఉంటుంది. నాకు ఈ పైన బాడీ పార్ట్కి పావు మీటర్ తీసుకున్నాను, 315 రూపీస్ పడింది. Lining 45 rupees, satin cloth 50 rupees పడింది. మీటర్ మీటర్ తీసుకున్నాను. Net cloth half half metre తీసుకున్నాను. హాఫ్ మీటర్కి 25, 5 టైప్స్ తీసుకున్నాను. అవి అరౌండ్ క్లాత్కి మొత్తం 630 రూపీస్ పడింది. క్లాత్ అండ్ బెల్ట్ అన్నింటికి కలిపి నాకు డ్రెస్ మొత్తానికి 630 రూపీస్ అయింది. Can BTB can కూడా 56 రూపీస్ అయింది.
It can be.
ఫైనల్గా అరౌండ్ 630, 650లో డ్రెస్ కంప్లీట్ అయిపోయింది. డ్రెస్ అయితే చాలా బాగుంది. మీకు ఈ డ్రెస్ నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.